Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏం చూస్తున్నారు మీరు ఇప్పుడు? నేనైతే ఇక స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, శుక్రవారం కదా. ఇంట్లోనైతే దీపం అయితే పెట్టేస్తా దేవుడి దగ్గర, అందుకనేసి స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నా. శుక్రవారం అసలు క్లీన్ చేయొద్దో చేయకూడదో నాకు తెలియదులే, కానీ ఇక డైలీ క్లీన్ చేస్తాను అనమాట నేను. ఈరోజు అయితే స్పెషల్ ఇక శుక్రవారం కదా అనేసి ఇంకో స్టవ్కి అయితే ఇట్లా పసుపుతో అయితే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా. మీరు కూడా ఇంతే చేస్తారా ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా అలాగే ఇంట్లో ఇలా వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి వాళ్ళని, ఓకేనా? ఇప్పుడైతే నేను స్టవ్ మొత్తం ఇలా చేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వాలన్నమాట. ఇక బాబునైతే స్కూల్ దగ్గర దింపేసి అయితే వచ్చేసిన. అంటే నడుస్తాడు అనుకో, నడుస్తాడులే కానీ ఇక అక్కడ స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చిన. వెళ్ళను అనేసి ఏడుస్తూ ఉండనమాట. డాడీ దగ్గరికి వెళ్తున్నాం అని అనేసరికి ఇంకా రెడీ అయ్యిండు దెబ్బ దెబ్బ. డాడీ దగ్గరికి అంటే రెడీ అవుతాడు అనమాట, స్కూల్ కంటే రెడీ కాడు, ఏడుస్తూ ఉంటాడు బాబు. ఇక డాడీ దగ్గరికి వెళ్దాం తొందరగా రెడీగా బ్యాగ్ వేసుకోని అంటే బ్యాగ్ వేసుకున్నాడు అనమాట. నార్మల్గా కూడా షాప్ దగ్గరికి ఎట్లా వెళ్తామంటే లగేజ్ ప్యాక్ చేసుకొని పోతాం. మేము చిన్నపాటి లగేజ్ పిల్లలకి డ్రెస్సులు ఒక రెండు డ్రెస్సులు పెట్టేసుకొని, వాటర్ బాటిల్ కనుక పెట్టేసుకొని, ఒక గ్లాస్ పెట్టేసుకొని అట్లా తీసుకొని వెళ్తాను అనమాట. పిల్లలకి ఏమైనా తినడానికి అట్లా తీసుకొని వెళ్తాను నేను షాప్ దగ్గరికి. ఇక బాబు కూడా ఇక అదే ఫిక్స్ అయిపోయింది అనమాట. ఇక మా మమ్మీ షాప్ దగ్గరికే తీసుకెళ్తుంది అనేసి మంచిగా నడుచుకుంటూ వచ్చిండు అక్కడి వరకు. ఇక స్కూల్ దగ్గరికి రాగానే ఇంకా ఏడుస్తూ ఉండనమాట. వాళ్ళ మిస్ అయితే తీసుకుంది. ఏంటి నాన్న వెంకటేష్ ఎందుకు ఏడుస్తున్నావు అనేసి అన్నదనమాట. ఇక తీసుకొని అయితే వెళ్ళింది లోపలికి. సిద్ధు ఏమో నన్ను చూసి ఏడుస్తూ ఉన్నాడు. ఇక మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు సిద్ధు ప్రేయర్ చేస్తాడు అనమాట. స్కూళ్ళల్లో ప్రేయర్ చేస్తారు కదా, ప్రేయర్ చేస్తూ ఉన్నాడు. నన్ను చూసిండు, ఏడుస్తూ ఉండు. వాళ్ళ మిస్ దగ్గరికి తీసుకుంది. వెళ్ళొద్దు అనుకున్నా, ప్రేయర్ అయిపోయినాకనే వెళ్దాం అనుకున్నా, చూడడు అనేసి అనుకున్నా నేను, అట్లనే వచ్చేసిన. కానీ చూసిండు బాబు నన్ను చూసి ఏడుస్తూ ఉండు మా మమ్మీ అనేసి చెప్తాడు వాళ్ళ మిస్కి. ఇంకా నేనైతే పాపను తీసుకుని అయితే వచ్చేసిన, ఎందుకంటే మళ్ళీ వంట ప్రిపేర్ చేసుకోవాలి కదా బాబుకి. ఇక మాకెంత లేట్ అయినా ఏం కాదు, కానీ బాబుకి అయితే టైంకి అయితే ఉండాలి, ఎందుకంటే వాళ్ళు టైంకి తినిపిస్తారు కదా. మనం ఒకవేళ లేట్గా తీసుకెళ్ళినా కూడా చెప్తారనమాట, ఏంటి ఇంత లేటు అందరికి ఒకసారి మీ బాబుకి ఒకసారి అనేసి అట్లా అంటారు. అందుకనేసి తొందర తొందరగా అయితే తీసుకొని వెళ్ళాలి అనమాట టైంకి.
ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి దేవుడి దగ్గర దీపం అయితే ముట్టిస్తా. బట్టలు అయితే వాషింగ్ మిషన్లోనైతే వేసేసిన, అవి అవుతాయి. మబ్బు చేస్తూ ఉన్నది, ఎండితే ఏమో అనేసి ఇక ఎండితే ఎండవో ఏమో అనేసి తొందర తొందరగా అయితే వేసేసిన అందులోనైతే. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవుడి దగ్గర దీపం అయితే ముట్టిస్తా. అన్నం వండేస్తా. కర్రీ అయితే నైటు చికెను అట్లనే లివర్ ఫ్రై చేసిన అనమాట. చికెన్ అట్లనే ఉంది, మేము ముగ్గురమే కదా, ఇక కొంచెం ఎక్కువ తీసుకొచ్చేసరికి అట్లనే మిగిలిపోయింది అనమాట కొంచెము. ఇంకా లివర్ ఫ్రై అయితే అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు నైట్, అట్లనే ఉంది. ఇక మాకైతే సరిపోతుంది. బాబుకైతే బెండకాయ ఫ్రై చేద్దాం అనేసి అనుకుంటున్నా. బెండకాయలు అయితే ఫ్రై చేసి బాబుకి బాక్స్ కట్టి అయితే తీసుకుని వెళ్ళాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. నేను తీసేది కొంచెమే, మరీ లెంత్గా ఏం తీయట్లేదు కాబట్టి వీడియో స్కిప్ చేయకోకుండా చూస్తే కొంచెం నాకు కూడా వ్యూస్ అనేది వస్తాయన్నమాట. వాచ్ అవర్స్ అనేవి పెరుగుతాయి, వీళ్ళు ఎన్ని అవర్స్ చూస్తున్నారు ఏంటి అనేసి, అంటే వీడియో ఎంత పెడితే ఎంత చూస్తున్నారు ఏంటి. మీరు ఇలా స్కిప్ చేసుకుంటా పోతే ఆమె అనమాట పడేసింది. ఏంటిది ఎందుకు పడేసినావు మరి? ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇక వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇక బాబుకి ఒక్కడికే ఇక బెండకాయ ఫ్రై చేద్దాం అనేసి బెండకాయలు అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నా. అన్నం అయితే అయిపోయింది, ఉడికింది. అన్నం అయితే ఉడికిపోయింది అనమాట. దేవుడి దగ్గర దీపం కూడా పెట్టేసిన, అయిపోయింది. కర్రీ ఒకటి వండితే ఇక అయిపోయినట్టే. బట్టలు ఉన్నాయి, ఇంకా బట్టలు కూడా ఎండేసుకోవాలా. మబ్బు పడతా ఉందనమాట. ఏం ఎండితే మబ్బు వస్తూ ఉంది ఊకే. తొందరగా ఎండేయాలి బట్టలు అయితే. వంట స్టార్ట్ చేసి పొయ్యి అయితే ఎండేస్తా బట్టలు అయితే. మీరేం కర్రీస్ వండుకుంటున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వడానికైతే కొంచెం ప్రయత్నించండి. టెన్ థర్టీ ఏమో అవుతుంది అనుకుంటా, దాటిపోయింది టెన్ థర్టీ కూడా టైము. తొందర తొందరగా వండేస్తే బాక్స్ పట్టుకొని వెళ్ళాలి. కొద్దిగా లేట్ అయితే మా హస్బెండ్ని తీసుకురమ్మని చెప్తా, వచ్చి అందులో సంచిలో వేసింది అనుకో పైకి రానవసరం లేదు, దగ్గరే కాబట్టి, షాప్ దగ్గరే కాబట్టి వచ్చి బాక్స్ తీసుకొని వెళ్ళి బాబుకి అయితే ఇచ్చేస్తాడు. మేము ఇక షాప్ దగ్గరికి ఏ టైంకి పోయినా ఏం కాదు. బాబుని దింపడము తీసుకురావడం మాత్రం నా బాధ్యత అనమాట. మధ్యాహ్నం బాక్స్ అంటే ఇచ్చేస్తాడు అనుకో, కానీ తీసుకురావడం తీసుకెళ్ళడం మాత్రం నాదే. ఆయనకి ఇబ్బంది అవుతుంది అనమాట, షాప్లో ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఇబ్బంది అవుతుంది బాబుని తీసుకొని వెళ్ళాలంటే. ఇంకా నేనే వెళ్ళి తీసుకొని వస్తా, మళ్ళీ మార్నింగ్ అయితే వదిలిపెట్టేసి అయితే వస్తా. మార్నింగ్ దోశ చేసిన, పల్లి చట్నీ చేసిన, తిన్నారు. బాబు సరిగా తినలే, పాప తిన్నదనమాట మంచిగానే.
తినలేదనేసి దానిమ్మకాయలు ఉంటాయి కదా, అవి గింజలు ఒలిసి కొన్ని పెట్టిన అనమాట, తిన్నాడు. కొన్ని ఏమో మళ్ళీ స్నాక్స్ కనేసి కోసి అయితే పెట్టేసిన, అవే గింజలు తీసుకొని వెళ్ళిండు. ఆనియన్స్ అయితే మగ్గినాయి, బెండకాయలు వేస్తున్నా. మరీ ఎక్కువసేపు ఆనియన్స్ మగ్గనివ్వద్దు, మగ్గితే ఏమవుతుందంటే ఇవి బెండకాయ ఫ్రై అయ్యేలోపు అవి మొత్తం బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. కర్రీ అయితే వండేసిన, అయిపోయింది. బెండకాయ ఫ్రై అయితే చేసిన బాబు కొక్కనికి. మా కోసం అయితే చికెన్ ఉన్నది. ఇది వచ్చేసి లివరు, ఇది వచ్చేసి కొంచెం చికెన్, మాకైతే సరిపోతుంది అనమాట. ఇక అందుకనేసి వండలేదు ఏమి, బాబు కుక్కనికే వండిన. ఇక మా హస్బెండ్ బాక్స్ అనమాట ఇది. ఇందులో కడితే వేడి వేడిగా ఉంటుంది అనేసి ఇందులోనైతే కట్టిన బిర్యానీ బాక్స్లో, అందులోనే కర్రీ కూడా వేసేసిన. ఇక ఇది వచ్చేసేమో బాబు బాక్స్ అనమాట. స్పూను కలిపి పెట్టాలి, బాబుకు స్పూన్తో తినిపిస్తారనమాట వాళ్ళు. ఇప్పుడు లెవెన్ ఫార్టీ అయింది టైము. ట్వెల్వ్కి బాబుకి బాక్స్ లంచ్ టైం అనమాట. క్యారీ బ్యాగ్ పట్టుకొని వెళ్తా. ఇక పాపని రెడీ చేయాలి, ఇంకా పాపని రెడీ చేయాలి, అన్నం తింటుంది. ఇక స్పీడ్ స్పీడ్గా ఆమెను కూడా రెడీ చేసి తీసుకొని అయితే వెళ్తా. బట్టలు ఎండేసిన బయట. ఇక కిచెన్ అయితే ఏం లేదు. మా మరిది వచ్చి అన్నం తినేసి వెళ్ళిపోతాడు అనమాట. షాప్లో వర్కర్స్ ఎవరు లేరు, అందుకనేసి మస్తు ఇబ్బంది అవుతుంది మాకు లంచ్ బాక్స్ కనుక. ఎవరైనా ఒకరు ఉంటే ఇక్కడ ఉంటే మా హస్బెండ్ అయినా లేకపోతే వర్కర్ అయినా తీసుకెళ్ళి మా మరిదికి అయితే బాక్స్ అయితే ఇచ్చేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇక అక్కడ షాప్ బంద్ చేసుకొని వచ్చి మళ్ళీ అన్నం తిని మళ్ళీ పోవాలి. అట్లనే ఇక స్పీడ్ స్పీడ్గా తినేసి ఎమ్మటే వెళ్ళిపోతాడు అనమాట. ఎక్కువసేపు కూడా ఉండడు రూమ్లో, తినేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇక వచ్చి మా మరిది అయితే అన్నం అయితే తింటాడు. నేను ఇక నేను తినలేదు ఇంకా. ఇక బాబు స్కూల్ నుంచి తీసుకొని వచ్చినాక తిందామా లేకపోతే వస్తా లేకపోతే ఏమో ఇక తెలియదు, ఇక తినేదాకా నమ్మకం లేదనమాట. ఇక పట్టుకొని అయితే వెళ్తా, టైం అవుతుంది. పాపను రెడీ చేపించి తీసుకొని అయితే వెళ్తా ఫ్రెండ్స్, ఓకేనా. టైం అయితే లెవెన్ ఫార్టీ అయింది. ఇంకా అన్నీ బంద్ చేసి వెళ్తామన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా. పాప కూడా రెడీ అయింది. మేడం నాకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఉరుకుతుంది అనమాట. ఇక కిందికి వదిలిపెడితే చాలు వెళ్ళిపోతూనే ఉంటుంది, ఆగదిగా. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.